ఇప్పుడు మీరు వార్తల్లో చూశారు, రవిప్రకాష్ గారు టీవీ నైన్ ఫౌండర్ చైర్మన్ మాట్లాడారు. ఇదే ఆఫీస్లో రెండు వేల ఎనిమిది రెండు వేల ఏడు సారీ టీవీ నైన్ ఫౌండర్ చైర్మన్గా ఆయన వచ్చి ఇక్కడ నన్ను అమీర్పేట ఆఫీస్లో కలిశారు. అప్పటి నుంచి నాకు రవిప్రకాష్ గారు తెలుసు. రవిప్రకాష్ గారు అంటే టీవీ నైన్, టీవీ నైన్ అంటే రవిప్రకాష్ గారు, రజనీకాంత్ రన్ చేస్తుంటారు. ఈరోజు కొన్ని వార్తల్లో చూసినప్పుడు రవిప్రకాష్ని చైర్మన్ సీఈఓగా తీసేశారు అన్న విషయం నేనే షాక్ అయి అనేక మంది కాల్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్కి ఆయన కూడా మెసేజ్ పెట్టి షాక్ అయ్యాను. అబద్ధ వార్తలు ఈజీగా స్ప్రెడ్ అవ్వడం, అవి నమ్మొద్దన్నారు. ఒకవేళ అన్యాయంగా అవినీతిగా రవిప్రకాష్ మీద ఎవరైనా దాడి చేస్తే, ఏ విధంగా ఏబిఎన్ మీద రెండు వేల ఎనిమిదిలో మందకృష్ణ మాదిగని అటాక్ చేసినప్పుడు నేను రాధాకృష్ణ గారి ఆఫీస్కి వెళ్ళి ఈ విధంగా సపోర్ట్ చేశానో, మనమందరం నీతికి నిలబడాలి. రవిప్రకాష్ గారిని బై ఫోర్స్ ఎవ్వరూ తీయకూడదు. ఎవరైనా తీస్తే కబడదార్, నేనున్నా, రవిప్రకాష్ గారితో ఉన్నా, టీవీ నైన్తో ఉన్నా, మనం అందరం కలిసి ఉండాలి. అన్యాయం ఎవరికి జరగకూడదు. ఎందుకంటే ఆ పెయిన్ నాకు తెలుసు. నైంటీ నైన్లో అమెరికాలో బిలియనైర్స్ బంకర్ హంట్ వాళ్ళు సపోర్ట్ చేశారు. ఆరుగురు నన్ను నా ఆర్గనైజేషన్లో నుంచి ఫౌండర్ ప్రెసిడెంట్, ప్రైమ్ ప్రెసిడెంట్గా తీసేసి నాలుగు వందల మిలియన్ డాలర్స్ అంటే దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్లు దోచుకొని నాకు పదిహేను రోజులు పట్టింది అండర్ గ్రౌండ్లో ఉండి ఏడు రోజుల్లో మరలా నేను ఫౌండర్ ప్రెసిడెంట్ని అయ్యాను. ఆరుగురిని మా జనరల్ బాడీ తీసేశారు. ఈ అన్యాయం నాకు అక్కడ జరిగింది, అందుకే ఆ పెయిన్ నాకు తెలుసు ఇరవై సంవత్సరాల క్రిందట. అదే విధంగా ఇక్కడ కూడా మా బ్రదర్ కేసులో నేను అరెస్ట్ అయ్యానని కొన్ని మీడియా ఛానల్స్ రూమర్ స్ప్రెడ్ చేశారు. నేను ఒంగోలులో డిటైన్ చేయబడింది, అరెస్ట్ అయిన బ్రదర్ కేసుకు సంబంధమే లేదు. సో ఫాల్స్ కేసులు ఫాల్స్గా ఎవరైనా రిపోర్ట్ చేయకూడదు. అది చేసినప్పుడు చాలా బాధగా ఉంటుందని నాకు తెలుసు కనుక రవిప్రకాష్ గారికి సపోర్ట్గా, టీవీ నైన్కి సపోర్ట్గా, ఒకవేళ వాళ్ళ ఓనర్షిప్లో మధ్యన ఏమైనా గొడవలు ఉంటే I do my best to bring peace. ప్రపంచంలో అనేక యుద్ధాలు ఆపి అనేక మందిని కలిపా. రవిప్రకాష్ గారికి, ఇతర షేర్ హోల్డర్కి, నేను ఇక్కడ అమీర్పేటలోనే ఉన్నాను, నా సపోర్ట్ ఉంటుంది, ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. God bless you.